Hi friends, welcome to my live. చాలా రోజుల తర్వాత అయితే లైవ్ అయితే స్టార్ట్ చేసిన. అందరు ఎలా ఉన్నారు అని చూద్దామని. చూద్దాం మన వాళ్ళు వస్తారో రారో అని. హాయ్ అండి, గుడ్ మార్నింగ్. నాగరాజు హాయ్ అండి, welcome to my live. Thank you so much అండి లైవ్కి వచ్చినందుకు. ఎలా ఉన్నారు, బాగున్నారా? Thank you so much అండి లైక్ చేసినందుకు. హాయ్ అండి రాజేంద్ర గారు, బాగున్నారా? Thank you so much అండి లైవ్కి వచ్చినందుకు. బాగున్నారా? టిఫిన్ చేశారా? ఎలా ఉన్నారు? అవునా, ఓకే. టిఫిన్ చేశారా? ఎలా ఉన్నాయి మీ వైపు వర్షాలు వస్తున్నాయా? బాగున్నానండి, బాగున్నాను. అన్నం తినేసారా అప్పుడే? ఓకే. పొలంకి వెళ్ళారా? ఏం కర్రీ చేశారు మీ అమ్మగారు? Hi friends, welcome to my live. Please like చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
వరికి మందు కొట్టిస్తున్నాను. అవునా? ఓకే ఓకే, కొట్టించండి. బాగున్నాయా? పర్లేదా? వర్షాలు అలా పడుతున్నాయి కదా. ఓకే. సుబ్బారావు గారు హాయ్ అండి, welcome to my live. Thank you so much అండి లైవ్కి వచ్చి లైక్ చేసి కామెంట్ చేసినందుకు. Vijju Tillu hi sister. Hi Tillu, hi hi. బాగున్నాను బాగున్నాను రా, నువ్వు బాగున్నావా? నువ్వు బాగున్నావా? Thank you so much అమ్మా లైవ్కి వచ్చి like. Please like support comment. Thank you so much రా, నా తరపున సపోర్ట్ చేయమంటున్నందుకు సో మచ్ రా. ఎక్కడా మీది? ఎక్కడి నుంచి? Please like support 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 అంటున్నారు మన విజ్జు సిస్టర్. మనకి కొద్దిగా నెట్ ప్రాబ్లం అనమాట. తెలంగాణ ముద్దుబిడ్డ గద్వాల రంజన్ భాష హాయ్ అండి. హాయ్ హాయ్ తెలంగాణ బిడ్డ గారు, thank you so much అండి లైవ్కి వచ్చి లైక్ చేసి కామెంట్ చేసినందుకు. బాగున్నారా భాష గారు? నా లైవ్కి టెన్ లైక్స్ వచ్చినా చాలు. ఎన్ఎల్ ఎన్ఎల్ఆర్ హాయ్ అండి. హాయ్ అండి, హాయ్ మేడం అంటున్నారు. Thank you so much అండి లైవ్కి వచ్చి లైక్ చేసి కామెంట్ చేసినందుకు. ఎక్కడి నుంచి అండి? బాగున్నారా? టిఫిన్ చేశారా? హాయ్ ఫ్రెండ్స్, లైవ్లో అలా ఉండొద్దు, ప్లీజ్ లైక్ అయినా చేయండి, అలాంటి వాళ్ళని సపోర్ట్ చేయండి. హైదరాబాదు ఓకే ఓకే అండి, thank you so much అండి లైవ్కి వచ్చినందుకు. టిఫిన్ చేశారా? మీరు ఎక్కడ మేడం? మాది వైజాగ్ దగ్గరండి, ఆంధ్ర వైజాగ్. అంటే వైజాగ్ కాదు కానీ వైజాగ్ దగ్గరలో. నేనేం లావు రాజా? ఓకే ఓకే, నా పేరు లోవా, షార్ట్ కట్లో ఆశ.
ఎక్కడో ప్రొఫైల్లో ఉన్నది మీరేనండి. Sixth like. Hi Sampath, hi hi. ట్రావెలింగ్లో బాగా తిరుగుతున్నట్టున్నావు, చూస్తున్నా వీడియోస్, పిక్స్ పెడుతున్నావు, లైక్ చేశాను. మనం ఫ్రెండ్స్. ఓకే అండి, ఓకే. ఎక్కడి నుంచి? మాది వైజాగ్ దగ్గరలో అండి, యలమంచిలి అని. మరి కామెంట్స్ పెట్టలేదు, కామెంట్ పెట్టలేదు, కామెంట్ చేసేంత టైం దొరకట్లేదురా తమ్ముడు, అందుకే వీడియో చూసి లైక్ చేసా. ఆహాహాహా. కే సిద్ధు గారు హాయ్ అండి, welcome to my live. Thank you so much అండి లైవ్కి వచ్చి లైక్ చేసినందుకు. ఎక్కడి నుంచి? బాగున్నారా? టిఫిన్ చేశారా? ఏం తిన్నాను? గంజన్నం తిన్నాను. భోజనం చేయడానికి టైం అయిపోతుంది. ఫ్రెండ్స్ అన్నారు, మళ్ళీ ఇలా అంటున్నారేంటి? లైవ్లో చాలా మంది ఉన్నారు చూడండి, కామెంట్ కూడా చదువుతారు. ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడున్నావు సంపత్ తమ్ముడు? హైదరాబాదు, తిరుపతి. డ్రైవింగ్ కూడా చేస్తావా నువ్వు? ఆల్మోస్ట్ అన్ని వర్క్స్ వచ్చు, కాకపోతే నువ్వు యూట్యూబ్లో నాలా డెవలప్ అవ్వట్లేదు. కష్టపడుతున్నావు కానీ ఫలితం లేదు. ఎంతో కష్టపడి ఎడిట్ చేసి వీడియోస్ పెడితే లాంగ్ వీడియోస్ ఒక్కరు కూడా చూడట్లేదు. ఒకప్పుడు వీడియోస్ పెడితే నలభై ఒక్క వెయ్యి టెన్ కే ఎలా చూసేవారు. ఇప్పుడు కనీసం వంద మంది కూడా చూడట్లేదు. యమ్మ జీవితం. యూట్యూబ్లో అందరూ బిజీ అయిపోయారు. హైదరాబాదులో గాలి గాలి తిరుగుతున్నా అక్క. అవునా, వర్షాలు పడుతున్నాయా బాగా? కానీ నేను తమ్నెల్ చేయట్లేదు. ఒక పిక్ తీసి తమ్నెల్ చేసే ఏమైంది? హైదరాబాదులో గాలి గాలి నేను ఎగిరిపోయేలా ఉన్నాను, నేను ముందే బక్కోడిని, గాలికి మన ఊరే వచ్చేస్తానేమో అని తమ్నెల్ పెట్టు. బాయ్ అండి, bye bye. Thank you so much అండి లైవ్కి వచ్చినందుకు. అలా తిరిగినప్పుడే మనము వీడియోస్ చేసుకోవాలి చిన్న. కాసేపైనా కల్లో అయినా Pulsar movie slow love.
ఓరు బాబోయ్, వద్దు వద్దు వద్దు. అది గూగుల్లో ఎడిటింగ్ చేస్తారంట కదా. యాదగిరి గుట్ట పోస్టు ప్రిపేర్ ఎలా చేస్తారో తెలియదు. గూగుల్లో నీకు తమ్నైల్ ఎడిట్ చేయడం తెలీదా? ప్లే స్టోర్లోకి వెళ్ళి నువ్వు తమ్నైల్ ఉంటుంది. నువ్వు ప్లే స్టోర్లో క్యాన్వా యాప్ డౌన్లోడ్ చేసుకో. అది తమ్నైల్ యాప్ అనమాట. అది డౌన్లోడ్ చేసుకున్నాక యూట్యూబ్ తమ్నైల్ అని ఉంటుంది. హాయ్, బాగున్నారా కృష్ణప్ప గారు? బాగున్నానండి, మీరు బాగున్నారా? క్యాన్వా ఉంది నాకు. మరి అందులో గుడ్ మార్నింగ్ నాగరాజ్ గారు, good morning. Thank you so much అండి లైవ్కి వచ్చినందుకు. Nice beautiful face. అవునా, thank you so much అండి. ఎక్కడి నుంచి? యూట్యూబ్లో చేస్తానులే, చూస్తానులే. క్యాన్వాలో తమ్నైల్ సెట్ చేసి పిక్స్ తీసి. Nice beautiful dress. Okay అండి, thank you so much. ఏదైనా యూట్యూబ్ చేసే వాళ్ళు ఇద్దరు ఉంటే చాలా బాగుంటుంది. Thank you so much అండి లైక్ చేసినందుకు. మనం వీడియో ముందు ఉండి మాట్లాడే వాళ్ళు ఒకరు, వీడియో తీసే వాళ్ళు ఒకరు ఉంటే చాలా బాగుంటుంది. బట్ ఒంటరిగా ఉండి చేసేవాళ్ళే ఎక్కువ అన్నమాట యూట్యూబు. అందుకు మనకి కష్టం ఎక్కువైపోతుంది. త్రీ థౌజండ్ డాలర్స్ కంప్లీట్ కావాలి నాకు. నీకు మానిటైజేషన్ అయిపోయిందా? మానిటైజేషనే అవ్వలేదు మాకు. వీడియోస్ చూస్తే థౌజండ్ అయిపోయింది. యూట్యూబ్ స్టార్ట్ చేసి వన్ ఇయర్ అయిపోయింది. One year April to April one year అయిపోయింది. ఇంకో సిక్స్ మంత్ ఉంటే టూ ఇయర్స్ అయిపోయి త్రీ ఇయర్స్లో వెళ్ళిపోతా. బొట్టు పెడితే ప్లీజ్. బొట్టు పెట్టనండి, బొట్టు పెట్టుకోను. నేను చిన్నప్పటి నుంచి బొట్టు పెట్టుకోలే.
తమ్ముడు నీకు మానిటైజేషన్ అయిపోయిందా? మెసేజ్ చేయి. ఫస్ట్ త్రీ థౌజండ్కి మినిమం చేసిన ఉంటుంది కదా ఎవరికైనా. అది లేదు, త్రీ థౌజండ్కి ఫోర్ థౌజండే పెట్టేశాడు. ఎందుకు ఏమోనండి. మేడం బొట్టు వేడి పెట్టండి సూపర్ మేడం. అంటే నాకు మేము చాలా పేదవాళ్ళం అనమాట. అయితే చిన్నప్పటి నుంచి బొట్టు పెట్టేవారు కాదనుకుంటా. నాకు తెలిసి వచ్చేసరికి కూడా బొట్టు పెట్టుకోలే, ఇంట్రెస్ట్ లేదు ఇంకా. అదనమాట. అబద్ధాలు చెప్తే ఆడపిల్లలు పుడతారంట కదా, అందుకే అబద్ధం చెప్పాను. ఆడపిల్ల పుట్టాలి, ఆడపిల్లలు పుడితే అమ్మని నాన్నని బాగా చూసుకుంటారు. ఆహాహాహా. ఆహా, నాకు టెన్ ఇయర్స్ వచ్చిన దగ్గర నుంచి బొట్టు పెట్టుకోలే. అంటే నేను అప్పుడు ఒక కంపెనీకి వెళ్ళేదాన్ని. అక్కడ చాలా స్ట్రిక్ట్గా ఉండేదాన్ని. సైను సింగిల్ గాజు హెయిర్ రింగ్స్ కూడా చిన్నవి. త్రీ థౌజండ్కి మెంబర్షిప్ సూపర్ thanks ఉంటుంది అన్నారు. వేరే లైవ్కి వెళ్తే తెలిసింది త్రీ థౌజండ్కి మినీ ఫోర్ మినీకి ఫోర్ థౌజండ్కి ఫుల్ మోనిటైజేషన్ ఉంటుంది అని చెప్పారు. అవునా? అయితే నీకు మినీ త్రీ థౌజండ్కి మానిటైజేషన్ అయ్యింది. నీకు ఇప్పుడు వీడియోస్ పెడుతున్నప్పుడు డాలర్స్ చూపిస్తుందా వీడియోస్ కింద? అంటే వ్యూస్ వచ్చే కొలది మనకి ఎన్ని డాలర్స్ పడుతున్నాయి అన్నది నాకు తెలియదు అనుకుంటా. నీకు తెలియదు అనుకుంటా, నాకు తెలీదు. లైక్ అయినా చేయండి అబ్బా ప్లీజ్, మాలాంటి వాళ్ళని సపోర్ట్ చేయండి. చింపు చిక్కు చింపు చిక్కు అని డ్యాన్స్ వేసి పాటలు పాడే వాళ్ళం అయితే కాదు. లేదు, నేను యాన్లో ఉంటుంది, అందుట్లోనే యాన్లో వాల్యుబుల్ వాచ్ అవర్స్ అని ఉంటుంది కదా, అందుట్లో నాకు థౌజండ్ సిక్స్టీ ఫోర్ ఉంది. ఇంకా నేను ఎంత కష్టపడాలో. అలా వన్ మంత్కి మంత్ మంత్కినా నోటిఫికేషన్ వచ్చేది, మీరు ఎంత రీచ్ అయ్యారు, ఎంత రీచ్ అయ్యారు, ఎంత రీచ్ అయ్యారు అని. అలా నాకు మూడు వేల ఆరు వందల వరకు రీచ్ అయ్యారని మెసేజ్ వచ్చింది. పోన్లేరా బాబు, ఇంకా నాకు ఫోర్ హండ్రెడ్ అయితే వాచ్ అవర్ అయిపోతుంది అనుకున్నా. అదంతా నాకంటే ఎక్కువే ఉంది మరి. అది నాకు నోటిఫికేషన్ వచ్చేది వైటీ స్టూడియోలో. అది మనకి యార్లలో చూపించలేదు చూడు, మనకి బ్లూ మార్క్ ఉంటుందా ఇలాగా, అందుట్లో థౌజండ్ సిక్స్టీ ఫోరే ఉంది. మినీ మినీ త్రీ థౌజండ్ లేదు, ఓన్లీ ఫోర్ థౌజండ్ వాచ్ అవరే ఉందన్నమాట. నేను అలా అనుకుండేదాన్ని మంత్ మంత్కి అలా త్రీ టైమ్స్ నాకు ఇంత రీచ్ అయ్యారు మీరు వాచ్ అవర్స్ అని మెసేజ్లు వచ్చాయి అనమాట, నోటిఫికేషన్. లాస్ట్కి ఏమో అదంతా కౌంట్ చేసి ఏం చేశాడంటే థౌజండ్ సిక్స్టీ ఫోర్ అవర్స్ ఇచ్చాడు. ఇంకా చాలా కష్టపడాలి. అందుకే నాకు కూడా నాకు రెండు చూపిస్తుంది. నాకు రెండు చూపించలే, ఫస్ట్లో చూపించేది. సరే అది కంప్లైంట్ అయ్యిందని కూడా తెలీదు. సడన్గా అది ఏమైపోయిందో కనిపించట్లే. వ్యూస్ ఏమొచ్చి టెన్ మిలియన్స్ ఉంది. నేను వీడియో పెడితే కనీసం ఒక థౌజండ్ కూడా వ్యూస్ రావట్లే. ఫస్ట్లో వీడియో పెడితే ఏడు వేలు ఆరు వేలు వెళ్ళేది. ఇప్పుడు అందరూ యూట్యూబ్ చేసేస్తున్నారు. మళ్ళీ వాళ్ళు చెట్లు అంట పుట్టలు అంట ఉన్న వాళ్ళు మనల్ని ఎవరు రీచ్ చేస్తారు? చచ్చినోడికి వచ్చిందే కట్నం అని వచ్చిందే చూసుకోవాలి. మనకి ఎలాగా ఎటు నుంచి వచ్చే లాభం లేదు, కనీసం యూట్యూబ్లో అయినా కొద్దిగా ముందుకెళ్దాంరా దేవుడా అనుకున్నా. యూట్యూబ్ కూడా సహకరించలేదు. నాగరాజు గారు చెప్పండి, మెసేజ్ చేయండి. మేడం మీ హెయిర్ ఓపెన్ హెయిర్ ప్లీజ్. ఏ పని పాటు ఏం లేదేటి హెయిర్. ఈ హెయిర్లు పిచ్చోళ్ళు చాలామంది ఉన్నట్టున్నారు. ఇప్పుడు మీకోసం నేను జడెప్పాలా? ఎవరైనా మీ ఊరు చూపించండి, మీ ఇల్లు చూపించండి అంటారు. ఆకాశములో ఆశలారి వెళ్ళు, అందమైన ఆలోచన. లైవ్లో ఉండి అలా చూస్తున్నారండి, కామెంట్ చేయొచ్చు కదండి.
ఇక్కడ టాప్ ఫ్యాన్స్ అని చూపించే దగ్గర నేను వేరే వాళ్ళ లైవ్కి వెళ్ళినప్పుడు కౌంట్ చూపించేది. బహుశా మనకు చూపించదేమో. ఉన్నావా, వెళ్ళిపోయావా సంపత్? ఏ movie show top five and right? Answer లేదు, ఆన్సర్ లేదు, వెళ్ళిపో. దాస్ హాయ్ అండి. సోహన్ గారా? సోహన్ గారు hi hi, thank you so much అండి. లైవ్కి వచ్చి లైక్ చేసి కామెంట్ చేసినందుకు. ఎక్కడి నుంచి, బాగున్నారా? టిఫిన్ చేశారా? పన్నెండు అయిపోయిన కోసం టిఫిన్ అడుగుతున్నాను. భోజనం మీరు? అవును అవును ప్రశాంత్, అవును అవును, మీరు అనుకున్నదే కరెక్ట్. బుజ్జమ్మ మీరు ఏసు బిడ్డనా? బుజ్జమ్మ అని ఎంత బాగా అన్నారు. ఈ వాడు ఎక్కడ అంటారంటే తుని సైడ్ అంటారనమాట. ఈ లెక్కని మీరు తుని సైడా? మీది ఎక్కడి నుంచి? మీరు ఎక్కడి నుంచి మాట్లాడేది? మీది ఎక్కడ? మాది వైజాగ్ దగ్గరలో. మాది యలమంచిలి దగ్గర. మాది తెలంగాణ కృష్ణం నగరం. అవునా, అక్కడ కూడా అలా అంటారా బుజ్జమ్మ అని? Thank you so much. మాది వైజాగ్ దగ్గర. తెలంగాణ అంటే హైదరాబాద్ కదా, గుర్తుండదు నాకు. తెలంగాణ తెలంగాణే అంటారు ఎక్కువ, హైదరాబాద్ అని అనరా? ఏం చేస్తున్నాను? ప్రస్తుతానికైతే ఏమీ చేయలేదు. నేను ఏం చేస్తాను అంటే అది మా ఇంటి దగ్గర.
ఇప్పుడే గడ్డికి వెళ్ళొచ్చిన. చాలా రోజులు అయిపోయింది లైవ్ పెట్టి, ఒక అరగంట అన్నా లైవ్ చేద్దాం, మనోళ్ళు వస్తారో రారో అని చెప్పేసి లైవ్ పెట్టాను. నా సబ్స్క్రైబ్స్లో అయితే ఎవ్వరూ రాలేదు, ఇంకా లేదండి. అందరూ కొత్త వాళ్ళు వచ్చారు. సంపత్ వచ్చాడు సబ్స్క్రైబ్సే. నెక్స్ట్ నాగరాజు కొత్త వాళ్ళే, కృష్ణప్ప కొత్త వాళ్ళే, ఎన్ఎల్ఆర్ గారు కొత్త వాళ్ళే, విద్యుత్ ఇల్లు తను కూడా కొత్త వాళ్ళే. రాజేంద్ర గారు కూడా ఫస్ట్ నుంచి సపోర్ట్ చేసేవాళ్ళు అనమాట. నిజంగా చెప్పాలంటే బాగానే ఉన్నారు కదా, ఇంకా ఎప్పుడు చేసుకుంటారు? ఇంకా టైం ఉంది. బాగానే ఉన్నాను కదా, చేసుకుంటాను, దానికేముంది. బాగా లేకపోతేనే పెళ్ళి అవదా ఏంటి? జోక్ కదా. బాగా ఉన్నా బాగా లేకపోయినా టైం వచ్చినప్పుడు ఎవరన్నా అనకపోయినా అవుతుంది. అనేస్తాం, ఎందుకంటే నోట్లో ఉన్న మాటే కదా. నాలుకకి నరం ఉండదంట, ఉంటే భలే ఉన్ను. అబ్బా నాలుక నచ్చేస్తుందని చెప్పేసి ఎక్కడో దగ్గర. స్టడీ ఏం చేశారు? సెవెంత్ క్లాస్ చేశాను, చాలా తక్కువ. అది కూడా ఎక్కువ చదవలేదు, సెవెంత్ కూడా సగం. టెన్త్ కట్టాం కానీ సక్సెస్ అవ్వలే. Raja Cherry hi hi, like చెయ్యి Raja. Thank you so much. Welcome to my live. Thank you so much. లైవ్కి వచ్చి లైక్ చేసి కామెంట్ చేసినందుకు thank you so much Raja. బాగున్నావా? ఎక్కడి నుంచి? అయ్యో నెట్ అవ్వట్లే. నేను కూడా గడ్డికే వెళ్ళి వచ్చాను. అవునా? ఓకే ఓకే, అంతే కదా. ఉద్యోగం చేసుకునేవాడి కంటే ఆవులు గేదెలు మేపుకున్నవాడి పని బెటర్ అంట.
నిన్న మొన్న ఎప్పుడో కానీ యూట్యూబ్లో చూశాను, ఏదో జాబు సాఫ్ట్వేర్ ఏదో జాబ్ వదిలేసి వచ్చి పాల వ్యాపారం పెట్టాడంట. I'm from Hyderabad. అవునా? ఈసారి అందరూ ఈరోజు అందరూ తెలంగాణ వాళ్ళే వస్తున్నారు లైవ్కి. వన్ ఇయర్లోని మూడు కోట్లు ఎన్నో సంపాదించాడంట. ఆ పోస్ట్ చూశాను నేను నిన్న యూట్యూబ్లోనో షేర్ చాట్లోనో కానీ సరే గుర్తులే. పాడి పశువులు మంచివైతే జాబ్ చేసుకు చేసేవాడికంటే మనమే ఎక్కువ సంపాదించవచ్చు. రాజా, ఏం చేస్తుంటావు? స్టూడెంటా నువ్వు? వైజాగ్ దగ్గర ఎక్కడ? వైజాగ్ వెళ్ళాలంటే మాకు త్రీ అవర్స్ జర్నీ పడుద్ది. అంటే వైజాగ్ దగ్గర అంటే తెలుస్తుంది కదా అని చెప్పేసి వైజాగ్ అంటున్నాను. వైజాగ్ వెళ్ళాలంటే మాకు త్రీ అవర్స్ కంటే ఎక్కువ జర్నీ పట్టుద్ది. తుని, వైజాగ్, అనకాపల్లి, యలమంచిలి అవి కొద్దిగా సిటీలు కాబట్టి తెలుస్తాయి అన్నమాట. తుని, యలమంచిలి, అనకాపల్లి, వైజాగ్ ఇవి కొద్దిగా తెలుస్తాయి. ఈ మధ్యలో చిన్న చిన్న ఊర్లు తెలియవు అన్నమాట. ఉంటాయి కదా పక్కన చిన్న చిన్న పల్లెటూర్లు. అది అనకాపల్లికి వైజాగ్కి కనీసం ఎన్ని వందకు పైగా ఉండొచ్చు చిన్న చిన్న ఊర్లు. అలా. ఇన్స్టాగ్రామ్ యూస్ చేస్తారా? చేస్తా చేస్తా, కాకపోతే అంత వీడియోస్ పెట్టను. స్టడీ కంప్లీట్ ప్రజెంట్ మా ఓన్ డైరీ ఫామ్ షాప్ చేసుకుంటున్నా అండి. అవునా? ఈరోజు ఏంటి మా ఆవిడ ఇంత బక్కమ్మ అయిపోయింది.
నీకే వేసేయాలా గడ్డి? ఓకే, తీసుకొస్తున్నాను. తినే.